మీరు మీకు ఇష్టమైన కంటెస్టెంట్కు ఓట్లు వేసి వారికి సపోర్ట్ చేసి గెలిపించాలి. ఆ ఓట్లు మాత్రం ఈరోజు క్లోజ్ చేయబడుతుంది. ఓన్లీ వన్ డేనే. ఆ వన్ డే ఈరోజు ఫ్రైడే రోజు ఈ ఓట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మీకు కంటెస్టెంట్ నస్తారో వాళ్ళకు ఓట్లు వేసి సపోర్ట్ చేయండి. ఇప్పటికీ అన్అఫీషియల్ పోల్లో మాత్రం ఒక కామన్ మ్యాన్గా వచ్చి సెలబ్రిటీ రేసులో దూసుకెళ్తున్న పల్లవి ప్రశాంత్, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అన్అఫీషియల్ పోల్లో టాప్ రేస్లో ఉన్నాడు. రైతు బిడ్డ కాస్త భూమి బిడ్డ కూడా మారాడు. ఎంఎం కీరవాణి గారు ఆ పేరును రైతు బిడ్డ కాస్త భూమి బిడ్డగా మార్చాడు. ఎందుకంటే భూమి బిడ్డ అంటే భూమి బిడ్డ ప్రశాంత్ అంటే భూమి బిడ్డ ప్రశాంత్ అని పెట్టుకోవచ్చు, బీబీ ప్రశాంత్ అని పెట్టుకోవచ్చు అని చాలా టైటిల్ ఇచ్చిండు. అది ప్రశాంత్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయిపోతారు. ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఇన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉండి అందరితో మింగిలై ఇంత మంచి గేమ్లు ఆడి నిజానికి కూడా హ్యాట్సాప్ ప్రశాంత్కు. పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేయండి అని ఒక వీడియో పెడితే చాలామంది నెగిటివ్ కామెంట్లు పెట్టారు. వాడు ఒక పేద రైత, ఆయనకి ఇన్ని ఎకరాలు ఉన్నాయి, అన్ని ఎకరాలు ఉన్నాయి. అరే ఆయన ఎప్పుడు కూడా పేద రైత అని చెప్పలే, రైతు బిడ్డ అని చెప్పిండు. రైతు బిడ్డ టైటిల్ గెలిస్తే మిగతా రైతు బిడ్డలందరికీ ఖుషి కావాలి. కోట్ల మంది చూస్తున్నారు రైతు బిడ్డను. ఆ రైతు బిడ్డ టైటిల్ తీసుకొని ఆ స్టేజ్ మీద నిలబడితే మిగతా రైతులకు కూడా ఎంత ఖుషి అయిపోతుంది. ఇంకా కొంతమంది చేస్తారు, గేమ్ ఆడితేనే నేను సపోర్ట్ చేస్తా, రైతు బిడ్డ అని చెయ్య అంటే 100 to 100% pallavi prashanth game ఆడిండు. మీరు అన్ని ఎపిసోడ్లు చూడండి. హౌస్మేట్ అయిండు, ఫస్ట్ కెప్టెన్ అయిండు, హౌస్మేట్ అయిండు, ఎవిక్షన్ పాస్ గెలిచిండు. ఎవిక్షన్ పాస్ ఎవ్వరికి కూడా వాడుకోలే, ఆ ధైర్యం కావాలి. ఇంకొందరు కామెంట్ చేస్తారు, రైతు బిడ్డ రైతు బిడ్డ అని సింపతితోని బిగ్ బాస్ హౌస్లోకి పోయిండు అని. అరే నాయన, బిగ్ బాస్ హౌస్లకు సింపతితో పోయిండు కాదు, ఎంతో ఆవేదన, ఎన్నో వీడియోలు చేసిండు బిగ్ బాస్ పోవాలి బిగ్ బాస్ పోవాలని. అయినా కానీ ఏనాడు కూడా రైతులకు కించపరిచినట్టు ఎప్పుడు మాట్లాడలే. మీరు అర్థం చేసుకోండి, బిగ్ బాస్ హౌస్లో ఆ గేములు, ఆ ఆట ఆయన ఎట్లా ఆడుతున్నాడో అది చూసి మీరు పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేయండి. కొంతమంది కామెంట్ చేస్తారు, ఆయన గేమ్ టైంలో ఆడుతున్నాడు, మిగతా టైంలో ఎక్కువ మాట్లాడటం లేదు అనేసి కొంతమంది కామెంట్ చేస్తారు. అన్న, బిగ్ బాస్ హౌస్లో చూసేది ఒక కోట్ల మంది చూస్తారు. ఏ ఒక్క టంగు స్లిప్ అయినా అదొక వైరల్ అవుతుంది, నెక్స్ట్ డే నామినేషన్లో పోతుంది అనేసి మనోడు జాగ్రత్తగా ఎక్కడ ఏం మాట్లాడానో అక్కడనే మాట్లాడిండు. ఎక్కడ గేమ్ ఆడే విషయంలో మాత్రం 100% దూసుకెళ్తున్నాడు. అది లోపడున్న కంటెస్టెంట్లకు కూడా తెలుసు. అన్న మీరే అన్నట్టు ఒక సింపతి క్రియేట్ చేసిండు, ఏదో ఫేక్ పెట్టుకొని బిగ్ బాస్లోకి పోయిండు అనేసి మీరు అంటారు కదా. అన్న, బిగ్ బాస్ పోయే ముందు ఇంటర్వ్యూ చూడండి, నేను టైటిల్ గెలిస్తే ఆ వచ్చే పైసలు అనాథ రైతులకు ఇస్తా అని చెప్పిండు. అంటే ఎవరైతే పంటల నుండి లాస్ అయ్యారో వాళ్ళకి ఇస్తా అని చెప్పిండు. బిగ్ బాస్ పోకముందు కూడా ఇంటర్వ్యూలో, పోయిన తర్వాత కూడా సెకండ్ వారంలో అమర్దీప్తోని ఆ గొడవ అయినప్పుడు కూడా నేను ఎవరికి ఇస్తా అని చెప్పిండు, రైతులకే ఇస్తా అని చెప్పిండు. అప్పుడు కూడా మొన్న రీసెంట్ ఎపిసోడ్లో ఆ 50 లక్షల బోర్డు పెట్టుకొని కూడా రైతులకే ఇస్తా అన్నాడు. అంత స్టాండ్ తీసుకున్నాడు రైతులకు ఇస్తానే అమౌంట్ అని. ఎట్లా అనుకుంటారన్న మీరు ఫేక్ రైతు అది అనేసి? అతనికి ఎన్ని ఎకరాలు ఉన్నా ఆయన ఒక రైతు బిడ్డనే. మీరు అనుకోవచ్చు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గెలిస్తే దేశంలో ఉన్న రైతులంతా గెలిచినట్టేనా అని. దేశానికి ఒక రైతే వెన్నుముక అని సామెత విన్నారుగా, కానీ ఎప్పుడు కూడా రైతులకు గౌరవం లేదు. అందుకు బిగ్ బాస్ 7 టైటిల్ విజేత రైతు బిడ్డ గెలిస్తే ఆ రైతులకు 100% గౌరవం ఉంటుంది. అందుకు ప్రశాంత్ హౌస్లో ఎప్పుడు కూడా తనకంటే వయసు ఉన్న వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటా అందరితోని కలిసి అంత మంచి గేమ్ ఆడిండు ప్రశాంత్. ప్రశాంత్ ఎప్పుడు కూడా తనకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళను అన్న అన్న అని రెస్పెక్ట్ ఇచ్చుకుంటా అందరితోని కలిసి గేమ్ ఆడిండు. అంత మంచి రెస్పెక్ట్ ఇచ్చిండు. ఎంతోమంది సెలబ్రిటీలతోని శభాష్ అనిపించుకుండు పల్లవి ప్రశాంత్ హౌజ్లా. గ్రేట్ ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి నోటితోనే రైతు బిడ్డ కాస్త భూమి బిడ్డగా పేరు మార్చుకున్నాడు. అంత మంచి పర్సన్ పల్లవి ప్రశాంత్. అంత మంచి గేమ్ ఆడతాడు హౌస్లో. అలాంటి పర్సన్కు మనం సపోర్ట్ చేయకుంటే ఎట్లా ఫ్రెండ్స్? అందుకు ప్రతి ఒక్కరు పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేసి టైటిల్ విజేతగా నిలపాలి. ఆయన అన్న మాట, పేద రైతులకు నేను అమౌంట్ ఇస్తా అన్నాడు కదా, అదే స్టాండ్ తీసుకొని ఇప్పటి వరకు ఉన్నాడు. బిగ్ బాస్ పోకముందు కూడా ఆ ఇంటర్వ్యూలో చూడండి, నేను టైటిల్ గెలిస్తే అమౌంట్ పేద రైతులకు ఇస్తా అన్నాడు. బిగ్ బాస్ హౌస్లో రెండో వారం కూడా అమర్దీప్తో గొడవ పడ్డప్పుడు కూడా నేను అమౌంట్ గెలిస్తే రైతులకే ఇస్తాను అనౌన్స్ చేసిండు. రీసెంట్ ఎపిసోడ్లో ఒక 50 లక్షల బోర్డు పెట్టుకొని ఈ అమౌంట్ గెలిస్తే నేను రైతులకే ఇస్తా అన్నాడు. అంత స్టాండ్ తీసుకొని ఉన్నాడు. అలాంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేయకుంటే ఎలా ఫ్రెండ్స్? అందుకే ప్రతి ఒక్క రైతు బిడ్డలకు చెప్తున్నా, ప్రతి ఒక్క పర్సన్కి చెప్తున్నా, మన రైతు బిడ్డ కాస్త భూమి బిడ్డగా మారిండు పల్లవి ప్రశాంత్. అతనికి అందరు సపోర్ట్ చేసి గెలిపించాలి. ఎక్కువ రోజులు కూడా లేదు, ఓన్లీ వన్ డేనే. అది ఇదే రోజు, ఈ రోజు 12 గంటలకు ఓట్లు క్లోజ్ అయిపోతాయి. అందుకే ప్రతి ఒక్కరు అతనికి మిస్ కాల్ ఇచ్చుకుంటా హాట్స్టార్లో ఓటేయండి. ప్రతి ఒక్కరైతే పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేయండి. ఎక్కువ రోజులు కూడా లేదు, ఈ ఒకటే రోజు లాస్ట్ డే. ఈరోజు నైట్ 12 గంటలకు ఓట్లు వేసేది క్లోజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు మిస్ కాల్ ఇవ్వండి. ఆ మిస్ కాల్ కలవట్లేదు కలవట్లేదు అంటే 100% మిస్ కాల్ కలుస్తుంది. ఎందుకంటే అందరు ఒకటేసారి ట్రై చేస్తారు కాబట్టి మిస్ కాల్ కలుస్తుంది. మరియు అదేవిధంగా హాట్స్టార్లో కూడా ఓట్లేసి పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేయాలి.